ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి మా అమ్మ అయితే ఇంట్లో టిఫిన్ చేయలేదు. సో అందుకని బయట నుంచి అయితే టిఫిన్ తీయించుకొచ్చింది. సో టిఫిన్ వచ్చేసి బజ్జీ, బజ్జీ అంటారు, బోండా అంటారు. సో మా సైడ్ అయితే బజ్జీ అని అంటాం మేము. సో ఈరోజు అయితే టిఫిన్ మాకు బోండా అనమాట. మా బాబు అయితే అసలు ఇడ్లీ తప్పించి వేరేది ఏదైనా కూడా తింటాడు. సో అందుకని వాడికి ఇష్టమని ఎప్పుడైనా ఒకసారి మాత్రమే బజ్జీ ఇస్తాము. ఎక్కువ శాతం పిల్లలకి బజ్జీలు పడవు కదా, సో పెద్దవాళ్ళకైనా చిన్నపిల్లలకైనా పడదు కదా. సో అందుకని ఎక్కువ మేము ఇడ్లీకి ప్రిఫరెన్స్ ఇస్తామన్నమాట. సో ఇది వచ్చేసి ఈవినింగ్ ఈవినింగ్ వర్షం పడుతుంది. అంతకుముందే లైవ్ కూడా చేశాను. లైవ్ అయిన తర్వాత వెంటనే నేనైతే కాఫీ తాగుతున్నాను. కాఫీ కాదు, టీ తాగుతున్నా. నాకు టీ అంటే ఎంత పిచ్చి అంటే పెళ్ళి కాకముందు అసలు టీనే తాగేదాన్ని కాదు. పెళ్ళైన తర్వాత బాగా టీ అలవాటు అయిపోయి ఇక టీ తాగలేనిది అంటూ ఉండలేకపోతున్నాం.
డైలీ త్రీ ఫోర్ అయ్యేసరికి గంట కొట్టేస్తుంది మనకి హెడేక్. ఇక టీ డైలీ తాగాల్సిందే, అట్లా అలవాటు అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మేము అందరం తాగుతున్నాం, అక్క, నేను, అమ్మ తాగుతుంటే ఒక చిన్న క్లిప్ అయితే తీశాను. సో టీ టేస్ట్ ఎంత బాగుంటుందో కదా. ఎవరికైనా టీ నాకులా ఇష్టమైతే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇది వచ్చేసి నైట్ అనమాట. అమ్మ పనికి వెళ్ళి మాకు చిక్కుడుకాయలు అయితే తీసుకొచ్చింది. సో అవన్నీ మంచిగా ఉన్నవన్నీ కూడా కర్రీ అయితే చేసేసింది. ఇంకా మిగిలినవి పండుకాయలు ఉంటాయి కదా, సో అవైతే ఇట్లా ఒలిచేసి మా బుడ్డోడు, నేను, అమ్మ ముగ్గురం కూడా ఒలిచి నీట్గా చేసాము. సో చూస్తున్నారు కదా, ఇవైతే ఉడికించుకొని కారం కలుపుకొని తిన్నా బాగుంటుంది. అట్లనే ఏ కర్రీస్లో కూడా వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఒట్టిగా ఒక పప్పులే కదా, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. మా అమ్మ ఎప్పుడు పనికి వెళ్ళినా కూడా ఇట్లా తీసుకొస్తుంది. మేమైతే వీటిని క్లీన్ చేసుకొని వేయించుకోవచ్చు. కారం కట్ట తాలింపు వేసుకొని వేయించుకొని తింటే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది. అట్లనే మేము మనం ఏ కర్రీ చేసుకున్నా కూడా మధ్య మధ్యలో ఇవి పప్పులు వేసుకుంటే కూడా బాగుంటుంది. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ఉంటాను.